Hey guys, welcome back to one more mini vlog. ఇది సడన్గా మా అన్న కాల్ చేసి ఎక్కడున్నావు అన్నాడు. ఇంటి దగ్గర ఉన్నానంటే ఇంటి దగ్గరికి వస్తున్నామని చెప్పేసి అంటే ఇంకా అప్పటికప్పటికి ఇంకా స్వీట్ ప్రిపేర్ చేశాను. పాయసం చేసి పప్పు అన్నం చేసి ఇంకా కర్డ్ అయితే ఉంది. నాన్ వెజ్ చేద్దామంటే ఇంక థర్స్డే అవ్వడంతో ఇంక నాన్ వెజ్ ఏం చేయలేదు, ఎందుకంటే మేము థర్స్డే నాన్ వెజ్ తినము. అందుకే ఇంక స్వీట్ అయితే పెసర పాయసం అయితే చేశాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. రెసిపీ కావాలంటే కామెంట్ చేయండి, ఓకేనా. ఇంకా లంచ్ చేసిన తర్వాత కాసేపు పిల్లలతో అయితే టైం స్పెండ్ చేసాము. టైం స్పెండ్ చేసిన తర్వాత ఇంకా మా అన్నయ్య మా వదిన ఈరోజే ఇంకా మల్లాపురం కూడా వెళ్తారని ఇంకా ఎక్కువసేపు అయితే లేరు, ఒక 2 అవర్స్ అయితే ఉన్నారు. ఇంకా వెళ్తామన్నారు. ఇంకా ఇంటికి వచ్చిన అతిథులకి పసుపు కుంకుమ పెట్టడం మన సాంప్రదాయం కదా. సో నేను మా వదినకు కూడా పసుపు కుంకుమ ఇచ్చేసి, మా వదినకు పసుపు కుంకుమ పెడుతుంటే అక్కడ ప్రిన్సీ నా కోడలు అమ్ము చూడండి, వాళ్ళకు కూడా కావాలని చెప్పేసి ఏం ఎక్సైట్మెంట్గా చూసాను. ఇంకా వాళ్ళకు కూడా కొంచెం కొంచెం కుంకుమ అయితే పెట్టేశాను. ఇంకా ఆటో అయితే బుక్ చేసాము. ఇంకా ఆటో రావడానికి 5 మినిట్స్ టైం పడుతుందంటే ఇంకా కాసేపు వాళ్ళిద్దరు ఆడుకుంటున్నారు, డైరీ మిల్క్ కోసం కొట్టుకుంటున్నారు ఇద్దరు. ఇంకా ఆటో వచ్చిందంటే ఇంకా కిందకైతే వచ్చేసాము. ఆటో రాగానే అప్పటి వరకు ప్రిన్సిపాల్ కూడా వాళ్ళతో పాటు వెళ్తుంది అనుకుంది ప్రిన్సి. మళ్ళీ ఆటో కదలగానే ఇంకా ప్రిన్సి ఏడుపు అయితే స్టార్ట్ చేసింది. ఎంతసేపు మామ అత్త అమ్ము అని ఏడుస్తూనే ఉంది. వీడియో అయితే ఇంతే మరి. నచ్చితే లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye.